మాధవవర్మ రాజసూయ యాగం. ఆంధ్రదేశంలో పల్లవ ఆధిపత్యాన్ని నిలువరించగలగటం, శాలంకాయనులను రూపుమాపటం, ఆంధ్ర కళింగ ప్రాంతాల్లోని చిన్న రాజులను ఓడించి సామంతులుగా చేసుకోవటం, అన్నిటికీ మించి మొత్తం ఆంధ్రదేశాన్ని ఏకీకృతం చేయటం వంటి ముఖ్యమైన సంఘటనలు రాజసూయ యాగ నిర్వహణకు కారణమై ఉంటాయి. మహాభారతాన్ని చూసినట్లయితే సాధారణ రాజులు ఈ యాగాన్ని నిర్వహించలేరని తేటతెల్లమవుతుంది. రాజసూయ యాగ ముఖ్యాంశాలను వివరించాలి. సాధారణంగా ఐదు రోజుల పాటు సాగే రాజసూయ యాగానికి అనుబంధంగా పలు క్రతువులు ఉంటాయి. మొదటి రోజున యాగ నిర్వాహకుడు ఇష్టాపూర్త అని వ్యవహరించే హోమం నిర్వహిస్తాడు. ఆ తర్వాత సోమయాగం చేస్తారు. సోమ మొక్క నుంచి అనగా గంజాయి నుంచి సోమరసం తీసి హోమానంతరం సేవిస్తాడు. రెండవ రోజు ఇష్టి అనే దీక్షణీయ ఎష్టి నిర్వహిస్తాడు. మతక్రతువు ద్వారా బ్రాహ్మణుడు అవుతాడు. ఆ పిదప రాజసూయంలో అత్యంత ముఖ్యమైన ఉదవసాని ఎష్టి జరుపుతాడు. ఈ క్రతువు పూర్తయ్యే వరకు రాజు బ్రాహ్మణుడుగానే ఉంటాడు. ఉదవసాని ఎష్టిలో భాగంగానే పశు విశసన క్రతువు నిర్వహిస్తాడు. క్షత్రియరాజు సాధారణంగా పరాజితుడై బందీగా పట్టుబడిన రాజును పశువుగా పరిగణించి బలి ఇస్తారు. ఉదవసాని ఎష్టి ముగిశాక యాగ నిర్వాహకుడు తిరిగి క్షత్రియుడవుతాడు. రాజసూయాగ నిర్వహణకు సంబంధించిన విధి విధానాలను ఐతరేయ బ్రాహ్మణంలో విపులంగా పొందుపరిచారు. రెండవ రోజున మానవ వధ, పశు విశసన అనేది క్రతువుల్లో ముఖ్య ఘట్టం. ఐదవ రోజున పునరభిషేచన కార్యక్రమంలో యజమానిని రాజులలోకెల్లా రాజుగా ప్రకటిస్తారు. పవిత్ర స్నానమాచరింపజేస్తారు. ఇలా రాజసూయం ముగుస్తుంది. రాజసూయ యాగంలో పురుషమేధం లేదా నరమేధం ఒక భాగం. ఈ యాగం చేసే రాజు బందీగా పట్టుకున్న క్షత్రియ రాజుని దేవుడికి బలి ఇచ్చే సాంప్రదాయం ఉండేది. మొదటి మాధవవర్మ ఇతర క్రతువులతో పాటు పురుషమేధ, వాజపేయ, రాజసూయ యాగాలు నిర్వహించాడు. సహజంగానే తాను ఓడించి బందీని చేసిన పొరుగుదేశపు రాజును బలిదానం చేసి ఉంటాడు. తన కాలపు పల్లవరాజు మూడవ స్కందవర్మ కంటే ముందు పదవిలో ఉన్న రాజును ఓడించి బందీగా పట్టుకున్నాడు. శాలంకాయనులను, వెంగి విజయస్కందవర్మను రూపుమాపాడు. రాజసూయ యాగం రెండవ రోజు ఉదవసానివేష్టి క్రతువు సందర్భంగా జరిపిన పురుషమేధలో వీరిలో ఒక రాజును బలి ఇచ్చి ఉండే అవకాశం ఉంది. ఈ దృష్ట్యా మాధవవర్మ రాజసూయ యాగం చెప్పుకోదగిన రాజకీయ సంఘటన. యుధిష్ఠిరుడి కాలం నుంచి ఎవ్వరూ ఈ యాగాన్ని నిర్వహించలేదు. ఒక్క విష్ణుకుండి చక్రవర్తికే ఆ ఘనత దక్కింది.